Day five Kasi. రాత్రి అంతా జర్నీ చేసి ఇంకా ఫైనల్ వీడియో అయితే ఇవ్వలేకపోయాను. అయోధ్య ధామ్ వెళ్ళి రాత్రి పన్నెండున్నరకి అయితే Kasi మళ్ళీ తిరిగి వచ్చాం అనమాట. లేట్ అయింది. ఇప్పుడు పదింటి కాడి నుంచి Kasi విశ్వేశ్వర స్వామి వారి దర్శనానికి అయితే వెళ్తాం అనమాట. మళ్ళీ సాయంత్రం మళ్ళీ మూడింటి కాడి నుంచి వేరే వేరే టెంపుల్స్ ఉన్నాయి, ఆ దర్శనానికి వెళ్తాం. Kasi విశ్వేశ్వర టెంపుల్ నంది సెంటర్లో చూడండి ఎంత రష్గా ఉందో నంది సెంటర్, అస్సలు ఖాళీ లేదు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మనం తీసుకున్న రూమ్ దగ్గర నుంచి గోవిందరాజు నిలయం దగ్గర నుంచి ఇప్పుడు మనం ప్రజెంట్ వారాహిమాత టెంపుల్కి అయితే వెళ్తాం అనమాట. యాక్చువల్గా ఏంటంటే వారాహిమాత టెంపుల్ మార్నింగ్ ఏడు గంటల నుంచి జస్ట్ రెండు గంటలే దర్శనం ఉంటుంది అనమాట. ఇంకా మనం జస్ట్ మనకి ఆ అవకాశం దొరకకపోయినా సరే జస్ట్ ఆ గుడి దగ్గరికి వెళ్ళి ఆ చూసేసి అక్కడ ఆ సన్నిధిలో అడుగు పెట్టేసి వచ్చేద్దాం అని చెప్పేసి వారాహిమాత టెంపుల్కి అయితే వెళ్తున్నాం. వారాహిమాత తెలుసు కదా, ఎక్కువగా మన ఆంధ్రప్రదేశ్లో మన డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఎక్కువగా పూజా కార్యక్రమాలు చేస్తారనమాట. Varanasi గ్రామ దేవత వారాహి అమ్మవారు. ప్రత్యేక పూజలు కూడా ఎలక్షన్ ముందు ప్రత్యేక పూజలు కూడా చేశారంటండి పవన్ కళ్యాణ్ గారు. కానీ ఏదైనా చాలా పవర్ఫుల్ టెంపుల్ అనమాట వారాహిమాత అమ్మవారి టెంపుల్ అంటే. అది ఆ టెంపుల్ అనంతరం మిగతా ఏంటనేది మీకు నేను తెలియజేస్తా ఉంటాను, ఓకేనా? వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫ్రెండ్స్, రుద్రాక్ష చెక్ చేస్తా, ఒరిజినల్ రుద్రాక్షలు ప్లాస్టిక్ రుద్రాక్షలు ఎలా ఉంటాయి ఏంటనేది చెక్ చేస్తున్నాడు. రుద్రాక్షలు
ఏ చెకింగ్
ఈ రుద్రాక్షలు కాయలు అనమాట. ఇట్లా గీకితే రుద్రాక్షలు బయటకు వస్తాయి.
అగో అగో చూడు.
చూసారు కదా ఫ్రెండ్స్, ఒరిజినల్ రుద్రాక్షలకి డిఫరెంట్ ఎలాగుందో ఏంటనేది.
ऐसा रहेगा, किसी तरह देखो ओरिजिनल जो रहेगा और।
అలా టచ్ చేస్తే తిరిగిద్దంట. చూడండి తిరుగుతుంది చూసారా రుద్రాక్షం, ఒరిజినల్ రుద్రాక్షలు అలా తిరుగుతాయంట. అయ్యో ఒరిజినల్ అయితే నీటిలో అలా మునిగిపోద్ది అనమాట, ప్లాస్టిక్ అయితే పైకి తేలిపోద్ది. ఇదిగోండి.
है नाथ की तरह, लेकिन तुम्हारा प्यार भी हो प्यार की तरह। रूठे हुए हैं भोले सीख जाओ तुम मनाना, मुक्ति यहीं मिलेगी, मिल जाएगा किनारा। बोलिए जय Vishwanath. Long life, health, power, seven of all family happy. Open hand, Vishwanath, Annapurna, Vishalakshi, Kal Bhairav, Navagraha, Shantikara. Name पे नेम गोत्रम अन्नपूर्णेश्वरी का ध्यान करके मुंह प्रदक्षिणम मुंह राउंड यानि कानि पापानि अंजन्मान्तकृतानि तानि सर्वाणि प्रदक्षिण प्रदक्षिणे पापो पाकर्म हम संभवास्मि नमोस्तु।
అమ్మలు దిలీప్ కుమార్ బాగులు గోత్రం.
Kasi का ध्यान
ఫ్రెండ్స్ ఇప్పుడే వారాహిమాత టెంపుల్ దగ్గరలోకి అయితే వచ్చేసాం అనమాట. యాక్చువల్గా ఏంటంటే టెంపుల్ అయితే క్లోజ్. మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. యాక్చువల్గా మనం వారాహిమాత టెంపుల్కి అయితే వెళ్దాం అనుకున్నాం కదా, అయితే మెయిన్ మనకి కొద్ది దారి తెలియక డైరెక్ట్ విశ్వేశ్వర స్వామి మందిర్కే వెళ్ళిపోయాం అనమాట. అయితే ఇప్పుడే దర్శనం అయింది. దాదాపు ఒక రెండున్నర గంటల తర్వాత దర్శనం అయితే అయిందనమాట. ముందు భోజనం చేసేసి సాయంత్రం మూడున్నర గంటల నుంచి వారాహిమాత దర్శనానికి అయితే వెళ్తాము. Kasi విశ్వనాథ్, ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. గంగానది ఘాట్లు చూసుకుంటూ బై వాక్ వెళ్తాం.
Yeah, but I'm just gonna carry on.
నువ్వు వెళ్ళి నుంచే.
No, no posing.
Foreigners ఇక్కడ ఉన్న సాధువులతో ఫోటోలు తీస్తున్నారు చూడండి. ఘాట్లో చక్కగా పెయింటింగ్ చేస్తున్నారు చూసారా. గంగా హారతి ఘాటు దగ్గరికి అయితే వచ్చాము. పెయింటింగ్లు బాగా వేసారు.
సిక్స్ మెంబర్స్ కనెక్ట్ షేరింగ్ బోటే.
Boating రావా?
ఎక్కడ ఉంటారు మళ్ళీ బోట్ చేసి? మీరు బోటింగ్ చేసి ఎక్కడికి వస్తారు?
ఎక్కడ ఉంటావో తెలియదు. నువ్వు ఇస్తావా వస్తారా?
మణికర్ణిక ఘాట్లో బోట్ షికార్కి అయితే వెళ్తున్నాం అనమాట. దాదాపు ఒక నలభై ఐదు ఘాట్లు అయితే చూడడానికి షేరింగ్ బోట్ అయితే ఎక్కాం. ఒక్కొక్కరికి వంద రూపాయలు.